Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలవచ్చినట్లు మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మాట ఇచ్చిన వాడువు, నమ్మదగిన వాడు నీవే నాయన ప్రభా. ఈ ఉదయకాలమున ఈ వాక్యము ఎందరైతే నాయన ప్రభా వింటున్నారో, అలాగే తర్వాత రికార్డెడ్ వాక్యాన్ని ఎవరైతే వింటారో వారితో ఈ వాక్యాన్ని వినుచుండగా ప్రభా ఒప్పించే ఆత్మను కృపచూపి నాయన ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి మలినం అంతటిని తొలగించి నీ ప్రియ కుమారులుగా, నీ ప్రియ కుమార్తెలుగా మీరే దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాట, మన నోటి నుండి ఎప్పుడూ కూడా ఎటువంటి మాటలు రావాలంటే అండి, జీవము గల మాటలు, కృపాసహితము గల మాటలు, ఇతరులను ధైర్యపరిచే మాటలు. మాటలే కాదు, మన ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉండే విధంగా ఉండాలి. అలాగే మాట్లాడాలి, అలాగే ఆలోచన చేస్తూ ఉండాలి. మనము ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. కానీ దీనికి వ్యతిరేకంగా మనం ఎక్కువగా మాట్లాడతాం, దీనికి రివర్స్ మనం తక్కువగా వింటాం. రోమీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు ద్వారా మాట్లాడుతున్నారు పదో అధ్యాయం పదిహేడు వచనంలో, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగునని. మనం మాట్లాడే ప్రతి మాటలో, సందర్భాలలో ఏ మాట మాట్లాడినప్పుడు కూడా దేవుని యొక్క మాటను, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడూ మాట్లాడుతూ ఉండాలి. దేవుడైనటువంటి యెహోవా మోషేతో అన్నాడు, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి కనానుకు వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో వారికి నీళ్లు లేవు. చెప్పాడు ప్రభు మోషేను అహరోను పిలిచి, మీరు సమాజ మందిరం అందరినీ తీసుకుని వెళ్ళి ఒక బండ ఉంది, ఆ బండ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడండి అని ప్రభు చెప్పారు. కానీ అది మర్చిపోయాడు మోషే. ఆ బండతో మాట్లాడటం మానేసి వెళ్ళి సరాసరి వెళ్ళి ఆ బండను కొట్టి మాట్లాడాడు. మనకి సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలో ఈ మాటలు మనం చూడొచ్చు. కొట్టి మాట్లాడాడు. కర్రను తీసుకొని వెళ్ళి మాట్లాడమంటే ఆ కర్రను తీసుకొని వెళ్ళి వారితో కోపంతో, ఎందుకంటే వారు చాలా విసిగించారు మోషేను, ద్రోహులారా అంటూ సంఖ్యాకాండం కాండము ఇరవై పదో వచనంలో, ద్రోహులారా వినండి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పిస్తున్నామని ఆ బండను ఆ కొట్టి, ఒక్కసారి కొట్టలేదట, రెండు మార్లు ఆ బండను కొట్టి కొట్టగా ఆ బండలోంచి నీళ్ళు వచ్చాయి. దేవుని యొక్క చిత్తము ఏర్పడింది. కానీ మోషే దేవుడు చెప్పింది చేయలేదు. వెళ్ళి మాట్లాడు, ఆ బండ వింటది, ఖచ్చితంగా నీ మాటకు వింటది.
కొట్టమని చెప్పలేదు దేవుడు, నువ్వు మాట్లాడు, అది వింటది. మనం ఎక్కువగా వినాలి దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క సత్యాన్ని మనం ఎక్కువగా వినాలి. వినుట ద్వారా ఏమవుతుంది? విశ్వాసము కలుగుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎక్కువగా వినాలి. మన యొక్క పరిస్థితులతో మాట్లాడుకుంటూ ఉండాలి. మన పరిస్థితులతో మనం మాట్లాడుకోవాలి. మన హృదయంతో మనం మాట్లాడుకోవాలి. మన మనసును సముదాయించుకోవాలి పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా. కీర్తనకారుడు చాలాసార్లు నా ప్రాణమా నా ప్రాణమా అని ఆ మాట్లాడటం జరిగింది. నలభై రెండో కీర్తనలో చూడొచ్చు. అలాగా చాలా చోట్ల కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు అంటాడు. కీర్తనకారుడు సార్లు తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. ఎందుకంటే తన డిప్రెషన్ ఉన్న టైంలో, తన హృదయం తన కంట్రోల్ తప్పిన టైంలో ఎవరికి చెప్పుకోలేక తనంతటికి తానే తన హృదయంలో తన ప్రాణమును సముదాయించుకుంటూ మాట్లాడుతున్నాడు. నలభై రెండో కీర్తన ఐదో వచనం అంటాడు, నా ప్రాణమా నీవేళ తొందరపడుచున్నావు, నాలో నీవేళ తొందరపడు, నా ప్రాణమా నీవు ఎలా నాలో తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, ఇంకను నేను ఆయనను స్తుతించెదను, ఆయన చేసిన ఉపకారములో నేను దేనిని మరవను, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని తన యొక్క హృదయంతో తను మాట్లాడుకుంటూ తన హృదయాన్ని నెమ్మదిపరుచుకుంటున్నాడు. మనము దేవుని మాటను వినాలి. ఆ విని మనం ధైర్యపడి మన హృదయాలతో మనం మాట్లాడుకోవాలి. మనం ఎప్పుడు కూడా విశ్వాసంతో మనల్ని మనం ధైర్యపరచుకోవాలి. మన నోటితో పలికే ప్రతి మాటకు దేవుడు ఏమిచ్చాడంటే శక్తినిచ్చాడు. మన నోటితో పలికే ప్రతి మాటకు దేవుడు జీవమునిచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువాడు దాని ఫలము తిందురు అని. సమస్యలు ఏమైనా దాన్ని మన నోటి ద్వారానే మనం మాట్లాడుకొని మనం ధైర్యపడి ఆ సమస్యతో మనం మాట్లాడుకోవాలి, పరిస్థితులతో మనం మాట్లాడుకోవాలి. ఎవరో మనకు కౌన్సిలింగ్ ఇవ్వక్కర్లేదు, మనంతటిక మనంగానే ధైర్యపరుచుకుని మనం మాట్లాడుకుంటే ప్రతి సమస్య కూడా క్లియర్ అవుద్ది, పరిస్థితులు మన నుంచి పారిపోతాయి. దేవుడైనటువంటి యెహోవా యెహెజ్కేలు భక్తుల్ని ఒక ఎండిన ఎముకల లోయలోనికి తీసుకెళ్ళాడు. అవి అక్కడ ఎముకలు ఎన్ని ఉన్నాయంటే లెక్కింప సఖ్యము కాని పెద్ద గుట్ట ఉంది. అవన్నీ చల్లా చెదురైపోయి ఉన్నాయి. ఆ యొక్క లోయ దగ్గర తీసుకెళ్ళి అక్కడ నడిపిస్తున్నాడు. ఇదంతా కూడా యెహెజ్కేలుకి ఆత్మవశుడే ఉన్నప్పుడు ఆ కలిగినటువంటి దర్శనం అది. ఆ టైంలో దేవుడైనటువంటి యెహోవా అంటున్నాడు మో యెహెజ్కేలుతో, ఇవి ఈ ఎండిన ఎముకలు మరలా జీవింపగలవా అని యెహెజ్కేలుని అడుగుతున్నాడు. యెహెజ్కేలుకి ఏం తెలుసు? నాకేం తెలుసు ప్రభా, సమస్తం ఎరిగిన వాడు నీవే కదా ప్రభా, నీకే తెలుసు కదా ప్రభా అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఈ ఈ ఎముకలతో నీవు మాట్లాడు, వీటిలోనికి జీవం వస్తుంది అంటే ఆయనకేమీ అర్థం కావట్లేదు, యెహెజ్కేలుకి ఏమీ అర్థం కావట్లేదు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉంది? యెహెజ్కేలుకి తన శక్తి ఏంటో తనకు తెలియపరచడానికి, నీ నోటికి ఎంత శక్తి ఉందో తెలియపరచడానికి నీ నోటికి నేను శక్తినిస్తున్నాను, జీవమునిస్తున్నాను, దీన్ని నువ్వు నమ్మాలి, అది నువ్వు కన్నులారా నువ్వు చూడాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. కానీ యెహెజ్కేలు భక్తుడికి ఏం అర్థం కావట్లే. అయితే ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఆ ఎముకలతో నువ్వు మాట్లాడు, ఎండిన ఎముకలారా దేవుని యొక్క మాటను ఆలకించండి. ఇక్కడ ఆలకించండి అంటే ఏంటి? వినండి అని మాట్లాడుతున్నాడు. అవి వింటున్నాయి. దేవుడైన యెహోవా మీలోనికి జీవాత్మ రప్పిస్తున్నాడు, మీరు బ్రతుకుదురు అని దేవుడు ఏమైతే చెప్పమన్నాడో అదే మాటను చెప్పాడు యెహెజ్కేలు. అనగా అన్నీ కూడా వాటి వాటి క్రమంలోనికి వెళ్ళిపోయాయి. కానీ వెళ్ళిపోయాయి కానీ వాటిలోనికి జీవాత్మ రాలేదు. మళ్ళా దేవుడు అంటాడు, మరలా ప్రవచించు, అవి మరలా జీవాత్మను పొందుకుంటాయి, వాటి మీదకి చర్మం వస్తుంది, నరాలు వస్తాయి, ప్రాణం వస్తుంది అని చెప్పగానే మరలా ఈయన ప్రవచించగా వెంటనే అవన్నీ కూడా ఏమయ్యాయంటే వాడి జీవాత్మను పొందుకొని అవన్నీ కూడా సజీవులుగా లేచాయట. ఆ యొక్క ఎముకలన్నీ కూడా లేపబడ్డాయి. దేవుని యొక్క మాటకు అంత శక్తి ఉంది. ఆ మాటను యెహెజ్కేలు భక్తుడు తెలుసుకోవడానికి ఆ యొక్క దర్శనంలో ఆ దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జీవం ఏంటో తెలియపరచడానికి యెహెజ్కేలు భక్తుల్ని ఆ యొక్క లోయలోనికి పంపించాడు. ఇక్కడ గూఢార్థం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు ఎండిన ఎముకల్లాగా ఉన్నారు, జీవం లేదు వారిలో, ఏదో బ్రతుకుతున్నారు, ఉంటున్నారు అన్నట్టుగానే ఉన్నారు తప్ప దేవుని యందు భయం కానీ భక్తి కానీ ఏమీ లేదు. అయినప్పటికీ కూడా దేవుడు వారిని క్షమిస్తూనే ఉన్నాడు. దేవుడు చాలా గొప్పవాడు, ఆయన కోపిస్తూ వాత్సల్యత చూపు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నిమార్లు తిరుగుబాటు చేసినప్పుడు కూడా ఆయన క్షమిస్తూనే ఉన్నాడు. ఆ యొక్క ఎండిన ఎముకల్లాగా ఉన్నటువంటి ఇశ్రాయేలు మరలా వారు బ్రతుకుతారు, మరలా వారిని నేను లేపుతున్నాను అని తెలియపరిచాడు. ఈ యొక్క దర్శనం ద్వారా ఆ యెహెజ్కేలు భక్తుడికి ఇశ్రాయేలు గురించి తెలియపరిచాడు. ఇదే మాట మన జీవితానికి మనం అప్లై చేసుకుందాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, నీ యొక్క జీవితం ఎలా ఉన్నప్పటికీ కూడా కుమిలిపోతున్నావా, దిగులు చెందుతున్నావా, ఏ సహాయం లేదు, నా పరిస్థితి ఇంతే, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉన్నది అనుకుంటున్నావా? నీ జీవితంతో నువ్వు మాట్లాడుకో, నీ పరిస్థితులతో నీవు మాట్లాడు, నీ అనారోగ్యంతో నీవు మాట్లాడు.
నా దేవుడు గొప్పవాడు, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికన్నా గొప్పవాడే నీ నోటితో పాజిటివ్గా మాట్లాడిన ప్రియ సహోదరి సహోదరుడా, అవన్నీ కూడా సమస్యలన్నీ కూడా లయమైపోతాయి. దేవుని యొక్క మాటకు అంత శక్తి ఉంది. మన నోటికి అంత గొప్ప శక్తిని దేవుడు ఇచ్చాడు. జీవ మరణములు నాలుక వశము. నువ్వు ఏమైతే మాట్లాడుతున్నావో అది అవునుగాక. దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, యెహెజ్కేలు భక్తుడు ఎలాగైతే విశ్వాసంతో ప్రభు మీద ఆధారపడి పలికాడో, అలాగ అక్కడ ఎండిపోయిన ఎముకలు ఎలాగైతే జీవాన్ని పొందాయో, అలాగా ప్రభు మీద విశ్వాసముతో యెహెజ్కేలు భక్తుడు మాట్లాడినట్టు మాట్లాడగా లివ్, బ్రతకండి అని నీలో నీవు నీ హృదయంతో నీవు మాట్లాడుకో, నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుకో. ఏ సమస్యతో ఉన్నావో ఆ సమస్యతో నువ్వు మాట్లాడు, ఏ అనారోగ్యంతో ఉన్నావో అనారోగ్యంతో నువ్వు మాట్లాడు. ఎవరో మాట్లాడక్కర్లేదు, ఎవరో పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయక్కర్లేదు. నీ సమస్యతో నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ అనారోగ్యంతో నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో అవి ఖచ్చితంగా ఏమైపోతాయి? లయమైపోతాయి. అప్పుడు నీ జీవితము క్రీస్తులో నూతనమైన చిగురు వచ్చి అనేక ఫలాలతో గొప్పవాటిగా గొప్పవానిగా నువ్వు ప్రభులో ధైర్యముతో నిలబడగలవు. ఎటువంటి సమస్య వచ్చినప్పుడు కూడా ప్రతిదాన్ని కూడా ఈజీగా సాల్వ్ చేసుకోగలవు. ఈ మాటలు ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన సమస్యతో మనమే మాట్లాడుకోవాలి. మనం ధైర్యపడాలి, దేనికి దిగులు చెందొద్దు. ప్రతి సమస్యతో నీ నోటికి దేవుడు వాక్కునిచ్చాడు. అదే వాక్కుకి దేవుడు శక్తినిచ్చాడు. ఆ శక్తిలో జీవం ఉంది. క్రీస్తు యేసులో మనం ఏమైతే మాట్లాడతామో యేసు నామంలో ప్రతిదీ కూడా దేవుడు మన పక్షముగా కార్యాలు చేస్తాడు. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.